Welcome to time9. School హాలిడేస్లో పిల్లలతో బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటే వేలకు వేలు ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నారా? ఫ్యామిలీతో కలిసి ఎగ్జిబిషన్స్, వెకేషన్స్, టూర్స్కి వెళ్ళాలంటే జేబులకు చిల్లులు పడతాయని చెప్పి భయపడుతున్నారా? అయితే ఇప్పుడు మీకు అలాంటి ఆలోచన అస్సలు అవసరం లేదు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చిన్నారులు ప్లే గ్రౌండ్లో ఆడుకునేందుకు ఆధునిక డిజైన్లతో పరికరాలు మరియు ఉయ్యాలలు అందరినీ ఆకట్టుకునే విధంగా అందమైన అట్మాస్ఫియర్తో పాటు కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. Aman charla park వద్ద మేము ఉన్నాము. ఇక్కడ చూస్తే చాలా పబ్లిక్ చాలా కోలాహలంగా ఇక్కడ పబ్లిక్ కానీ చిన్న పిల్లలు కానీ చాలామంది ఆడుకోవడానికి పెద్దవాళ్ళు కుటుంబ సభ్యులతో అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఇప్పుడు సెల్ఫీలు కూడా దిగుతున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా చెప్పండి, ఇప్పుడు ఈ పార్క్ అటవీ శాఖ ఏర్పాటు చేశారు, ఈ పార్క్లో ఎలా ఉందమ్మా?
బావుందండి. పార్క్ అయితే చాలా బావుంది. ఆహ్లాదకరంగానే ఉంది. కానీ ఎక్కడైనా సరే క్యాంటీన్స్ లేవు. అవి ఏర్పాటు చేస్తే ప్రభుత్వం చాలా బావుంటది. అది జస్ట్ సండే ఒకటే ఓపెన్ చేస్తున్నారు. వీక్ మొత్తం ఉంటే డిపెండ్స్ వాళ్ళ వీకెండ్స్ చూసుకొని వచ్చే ఛాన్సెస్ బావుంటాయన్నమాట. జస్ట్ సండే ఒక్కటే కాబట్టి చాలా క్రౌడ్‌గా ఉంది. కొంచెం కూర్చోడానికి కూడా ఇబ్బందిగా అలా ఉంటుందన్నమాట.
ఇక్కడ ఎంట్రన్స్ ఛార్జ్ కానీ ఇక్కడ ఉయ్యాలలు, చిన్నపిల్లలు ఉయ్యాలలు ఊగడానికి ఏమైనా వాళ్ళకి ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా?
లేదండి. ఇప్పటికైతే ఫ్రీగానే ఉంది. బట్ ఎంట్రన్స్ చార్జ్ తర్వాత చేస్తారు అంటున్నారు.
సో
ఇలాంటి ఫ్రీ పార్క్స్ మీకు ఎక్కడ నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ లేవు. అలాంటిది ఇక్కడ ఏర్పాటు చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. నెల్లూరు సిటీని ఇట్లే ఇంకా ప్రభుత్వం డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా వేరే వాళ్ళ నుంచి, వేరే ఊర్ల నుంచి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరూ నెల్లూరులో ఏం లేదు ఏం లేదంటే చాలా గిల్టీగా ఉండేది. బట్ ఇప్పుడు అక్కడక్కడ కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది.
ఏమేమి ఉన్నాయండి ప్రత్యేకంగా ఇక్కడ పిల్లల కోసం ఏర్పాటు చేస్తున్నారు? పెద్దవాళ్ళు కూడా చాలామంది ఫ్యామిలీతో, కుటుంబ సభ్యులతో పెద్దవాళ్ళు కూడా చాలామంది వచ్చినారు. ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ?
ప్రజెంట్ అయితే పిల్లలు ఆడుకోవడానికి జస్ట్ ఉయ్యాళ్ళు అవి ఉన్నాయి. అదే పెద్దోళ్ళకి కూడా కొంచెం ఏదన్నా ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. పెద్దోళ్ళు కూడా ఆడుకునేలాగా అట్లా బాగుంటుంది.
చెప్పండి, మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు, ఎలా ఉంది? రండి, దగ్గరికి రండి. ఇప్పుడు పార్క్లో ఎప్పుడు వచ్చారు మీరు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ?
ఆఫ్టర్‌నూన్ నుంచి వచ్చాము. చాలా బాగుంది పార్క్. నాకైతే నచ్చింది. తను చెప్పినట్టుగా పార్క్ చాలా అద్భుతంగా ఉంది.
అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి స్పెషల్గా, మీకు ఏమేమి నచ్చాయి ఇక్కడ ఈ పార్క్లో?
నాకు వ్యూ పాయింట్ బాగా నచ్చింది. అక్కడి నుంచి చూస్తే మొత్తం అటవీ శాఖ మొత్తం కనిపిస్తుంది. ఉయ్యాలలున్నాయి. ఇంకా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. కుటుంబంతో వచ్చే best ప్లేస్ ఇది. సో నెల్లూరులో the best place అని నేను అనుకుంటున్నాను.
నెల్లూరులోనే.
Thank you.
చెప్పండి, మీరు చెప్పండి, ఫ్యామిలీతో కుటుంబ సభ్యులు పెద్దలు మీరు కూడా వచ్చినారు, ఇక్కడ ఎలా ఉంది పార్క్? పిల్లల కోసం కానీ పెద్దవాళ్ళ కోసం కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
మనకు నెల్లూరులో అయితే అండి ఇంత దగ్గరలో ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఇంత మంచి పార్కు, ఇంత ఆహ్లాదకరంగా చెట్టు కానీ గ్రీనరీస్ కానీ చాలా బాగా ఉంది. కానీ మాకు ఇప్పుడు దాకా లేదు, ఇది ఫస్ట్ టైం మేము రావడం, మాకు తెలియదు. ఇక్కడ ప్రతి ఆదివారం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తీస్తారని ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది. మాకు మధ్యాహ్నం నుంచి అని మేము 3 గంటలకు వచ్చాము. కానీ ఈ 1 అవర్ 2 అవర్లో పెద్దగా మేము తిరగలేకపోయాము. ఇక్కడ కొండలుగా అది వ్యూ అవుట్ అనేది ఏదో పెద్దగా ఉంది, ఆడి నుంచి మొత్తం కనిపిస్తూ ఉంది పార్క్ మొత్తం. ఇక్కడైతే చాలా బాగుంది. పిల్లలంతా ఆడుకునేదానికి చిన్న చిన్న ఉయ్యాలలు అవి ఉన్నాయి ప్రత్యేకంగా. ఇక్కడ లేడీస్ పోయేదానికి టాయిలెట్ కూడా పెట్టున్నారు, అది కూడా కొంతవరకు మంచిదే. ఇంకా ఇది డెవలప్మెంట్ బాగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ మెయిన్గా ఏంటంటే వచ్చిన వాళ్ళకి క్యాంటీన్స్ అయితే మరీ లేవండి. టీ కానీ ఏదైనా అల్పాహారం తినాలన్నా ఏదైనా చేయాలని ఆ విధంగా ఏదైనా మనకు క్యాంటీన్స్ పెట్టి ఇంకా కుళాయిలు ఆడాడ, ఇప్పుడు వాతావరణం మరి ఎండ ఎక్కువ ఉంది, వాటర్ సప్లై ఇవన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. పెద్దోళ్ళు కొద్దిగా అలసిపోతున్నారు, ప్రతి ఒక్కరు నీళ్ళు ఆహారం తెచ్చుకోరు కదా. ఇక్కడ క్యాంటీను నీళ్లు అవన్నీ సప్లై గవర్నమెంట్ తరఫున చేస్తే, అదేవిధంగా కాకుండా ఈ పార్క్ని ఇంకా డెవలప్ చేయాలి. దీంట్లో జూ కూడా పెడితే పిల్లలు చూసేదానికి, జంతువులు అవన్నీ చూసేదానికి ఆహ్లాదకరంగా ఉంటుంది.
Amancherla వద్ద ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసిన పార్క్ ఇంకా కొద్దిగా డెవలప్ చేసి ఇక్కడ క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దవాళ్ళు, పిల్లలు, కుటుంబ సభ్యులతో వచ్చి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపేందుకు చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకొంతమంది ఇక్కడ ఉన్నారు ఫ్యామిలీలతో, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎలా ఉంది అసలు పార్క్, ఎలా ఉంది? మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వచ్చినారు? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
అస్సలాము అలైకుం. పార్క్ చాలా బాగుంది. మేము ప్రతి సండే సండే వస్తాం ఇక్కడికి. ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చాం. చాలా దూరం నుంచి వచ్చాం. బాగుంది ఇక్కడ.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
మేము జెండా వీధి నుంచి వస్తున్నాం. బాగుంది, పిల్లలంతా రావడానికి అన్నీ బాగుంది. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఇంకా బాగా జరిగితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే ఎలాంటి ఫెసిలిటీస్ కావాలని కోరుకుంటున్నారు?
క్యాంటీన్స్ ఏవైనా వగేరా తినడానికి, పిల్లలకి స్నాక్స్, అలాగా చిన్న పిల్లకాయలకి ఏదైనా వాటర్ అన్నీ, వాటర్ కావాలన్నా కూడా మేము బాటిల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఏదైనా పెడితే బాగుంటుందని.
ఇప్పుడు చిన్నపిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారమ్మా ఈ పార్క్లో?
పార్కులో ఇంకా కొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుంది కదా. పెద్ద పెద్ద ఉయ్యాళ్ళు ఇలా బాగున్నాయి. ఇంకా కొద్దిగా కొన్ని రిపేర్ ఉన్నాయి ఇక్కడ. అది రిపేర్ కూడా చేస్తే తినడానికి ఏమైనా ఎవరైనా వచ్చినా కూడా తినడానికే కదా కావాలి మొత్తం. అందుకని డైలీ పెట్టినా కూడా బాగుంటుంది. సండే సండే వస్తాం మేము. సండే ఓన్గా సండే అనే వస్తున్నాం ఇక్కడికి. ప్రతిరోజు కూడా ఉంటే బాగుంటుంది.
ఒక వ్యూ తయారు చేసి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు పార్క్ మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ పార్క్లో ఉండే పబ్లిక్ మొత్తం కనిపిస్తూ ఉంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీ, కుటుంబ సభ్యులతో వచ్చి అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు అయితే మేము చూస్తున్నాం. ఇక్కడ అటుపక్క ఉయ్యాలు, అటుపక్క మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. వ్యూ మొత్తం చూపించడానికి ప్రజలకి కట్టడం జరిగింది. ఇక్కడ కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ నెల్లూరు వాసులు కూడా ఉన్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉందండి పార్క్ ఇది?
నమస్తే అండి, మేము నెల్లూరు నుంచి డేకా సెంటర్లో ఉంటాము. ఇది మన సిటీ పీపుల్కి ఇది ఒక చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అండి. ఇక్కడ చాలా రకాల వనమూలికల మొక్కలు కూడా వేసున్నారు. అంటే పిల్లలకైతే వీకెండ్స్కు చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో చాలా ఆహ్లాదకరంగా పిల్లలు ఇది ఒక ఎలివేటెడ్ ప్లాట్ఫామ్గా ఉంచి మొత్తం ఫారెస్ట్ అంతా వ్యూ అంతా బాగుంది ఇక్కడ. చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఉంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు? ఇదే మొదటిసారి రావడమా?
లేదండి, మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కంటిన్యూగా వస్తున్నాం. కానీ ఇంత క్రౌడెడ్ ఫస్ట్ టైం ఇప్పుడే చూడడం అనేది. అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి కానీ చాలా ఆహ్లాదకరంగా ఉందండి. అండ్ వాటర్ ఫెసిలిటీ కొంచెం లేదండి, అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రాబ్లంగా ఉంది. అవి కూడా కొంచెం అరేంజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ స్నాక్స్ కానీ ఇంకా షాప్స్ కానీ ఇంకా చాలా డెవలప్మెంట్ ఇంకా కావాలా ఆశిస్తున్నాం దాని గురించి.
అంటే వీక్లీ వన్స్ కాకుండా అంటే వారంలో ఒక రోజే ఓపెన్ చేస్తున్నారు ఈ పార్క్. అంటే ప్రతిరోజు ఉండాలని చెప్పి కోరుకుంటున్నారా?
అవును సార్, ప్రతిరోజు ఉంటే ప్రతి ఒక్కరు ఇంత క్రౌడెడ్ కూడా ఉండదు. ప్రతిరోజు కానీ ఉంటే ఇంత క్రౌడెడ్ కూడా ఉండదు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
Thank you.
మీరు మీ ఫ్యామిలీతో వచ్చారు, పిల్లలతో వచ్చారు, ఎలా ఎంజాయ్ చేశారండి?
అవును సార్, మేము ఫ్యామిలీతో వచ్చాము. చాలా ఇప్పుడు కూడా పిల్లలకి వీకెండ్స్ చాలా హ్యాపీగా, పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారండి, ఎంజాయ్ చేస్తున్నాము.
పార్క్లో ఉయ్యాలతో పాటు ఇక్కడ జిమ్ పరికరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది వచ్చిన పబ్లిక్ కూడా అక్కడ జిమ్ చేసే ఇది చేస్తున్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జిమ్లో ఉండే పరికరాలతో పాటు చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీరు ఫ్యామిలీతో పాటు వచ్చారా? మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీతో పాటు వచ్చి?
నేను ఫ్యామిలీతో పాటు వచ్చాను. మా ఫ్యామిలీ చాలా మంది వచ్చున్నారు. అందరూ ఉయ్యాల దగ్గర పిల్లకాయలంతా ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా వాతావరణం బాగుంది, ఫెసిలిటీగా ఉంది, ఏమీ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరూ ఒకసారి వచ్చి ఈ ఆనందంగా హ్యాపీగా సండే జాలీ చేసుకొని ఎంజాయ్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇక్కడ జిమ్ పరికరాలతో కొంతమంది చిన్నారులు జిమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని కూడా అడిగి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పు తల్లి, ఎలా ఉంది ఇక్కడ పార్క్లో? ఎలా ఉంది?
బాగుంది, ఎంజాయ్
అంటే ఇక్కడ జిమ్లో ఎలా ఉంటాయి పరికరాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ జిమ్ చేసే ప్రయత్నం కూడా మీరు కూడా చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగా ఆనందంగా ఉంది, బాగున్నాయి అన్నీ.
అంటే ఇక్కడ ఉయ్యాలలు, మీరు ఫ్యామిలీతో పాటు వచ్చారు కదా, మీ పేరెంట్స్తో పాటు వచ్చారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారమ్మా మీరు?
బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఉయ్యాల, జారబండ అన్నీ ఉన్నాయి, యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి, యోగా, షూటింగ్స్ అన్నీ ఉన్నాయి, అట్మాస్ఫియర్ అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది.
పార్క్లో వచ్చారు, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది. ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది. మా చాలా సంతోషంగా ఉంది వచ్చిన దానికి. ఇంకా వాటర్ సప్లై, స్నాక్స్ అలాంటివన్నీ బాగా ఏర్పాటు చేయాలి.
ఎప్పుడు మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఫ్యామిలీతో పాటు వచ్చారా, పిల్లలతో పాటు వచ్చారా?
ఫ్యామిలీతోనే వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి.
అంటే పిల్లల కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా పిల్లలు ఆడుకోవడానికి కోసం?
పిల్లలు ఆడుకునేటివి చాలా ఉన్నాయి. బాగుంది. వాళ్ళకి ఎంజాయ్ చేసేదానికి చాలా బాగుంది. పెద్దవాళ్ళకి, పిల్లలకి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది.
ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా ఇంకా ఏర్పాటు చేస్తే బాగుండదమ్మా అటవీ శాఖ అధికారులు?
అదే ఏదైనా జూ పార్క్, ఏదైనా యానిమల్స్ అట్లాంటివి ఏదైనా పిల్లలకి ఉంటే ఇంకా బాగుంటుంది. ఆడుకునేటివే కాకుండా ఏదైనా యానిమల్స్ అట్లాంటివి ఏదైనా ఉంటే ఇంకా బాగుంటుంది.
ఏం తల్లి, ఏం చేస్తున్నారు? సెల్ఫీ తీసుకుంటున్నారా? ఎలా ఉంది పార్క్లో?
చాలా బాగుంది. ఆదివారమే కాకుండా రోజు పెడితే బాగుంటుంది.
అంటే ఆదివారం ఒక్కరోజే ఉంటుందని చెప్పి మీకు బాధగా ఉందా?
ఆ!
అంటే రోజు ఉంటే రోజు ఎంజాయ్ చేసుకోవచ్చునా?
యెస్.
అంటే ఏమున్నాయమ్మా ఇక్కడ ప్రత్యేకంగా మీకోసం, మీరు ఎంజాయ్ చేయడం కోసం, పిల్లలు ఎంజాయ్ చేయడం కోసం ఇక్కడ ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు?
చాలా బాగుంది. అందంగా క్రియేట్ చేస్తున్నారు. ఆ పార్క్ గాని, చెట్లు గాని బాగా అంటే ట్రీస్ చాలా బాగున్నాయి. ఆ! ఉయ్యాలు చాలా బాగున్నాయి. అంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి.
ఏమ్మా మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఇక్కడ?
చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఉయ్యాళ్ళు అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ.
ఏం మీరు వచ్చినప్పటి నుంచి, మీరు ఇక్కడ పార్క్లో వచ్చినప్పటి నుంచి ఆడుకుంటున్నారా?
ఎస్.
అంటే మీ ఫ్యామిలీతో పాటు వచ్చారా, మీ పేరెంట్స్తో పాటు వచ్చారా? అంటే ఫుల్ ఎంజాయ్ చేశారా? ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఉయ్యాలతో పాటు సెల్ఫీలతో పాటు చాలా ఎంజాయ్ చేసాం. మా హాలిడేస్ ఉన్నాయి కదా ఇప్పుడు, రోజు ఉంటే మేము రోజు వస్తాం.
అటవీ శాఖ అధికారులు aman charla వద్ద ఏర్పాటు చేసిన ఈ పార్క్లో పిల్లల కోసం ఆడుకునే ఉయ్యాలలు, పెద్దవాళ్ళు కూడా కాసేపు ఆహ్లాదకరంగా కూర్చునేందుకు మంచి పచ్చని అట్మాస్ఫియర్ మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ పార్క్ ఆదివారం ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఉండాలని చెప్పి ఇక్కడ జిల్లా వాసులు అయితే కోరుకుంటున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి time9 telugu.